మాజీ మంత్రి KTR అధికార దుర్వినియోగానికి పాల్పడినందునే ఏసీబీ విచారణ ఎదుర్కొంటున్నారని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. జైలుకు వెళ్తే సీఎం అవుతారనే ట్రెండ్ను KTR బలంగా నమ్ముతున్నారని చామల వ్యాఖ్యానించారు. గతంలో ఎన్నోసార్లు జైలుకెళ్లి వచ్చినట్లు KTR మాట్లాడుతున్నారని విమర్శించారు. ఫార్ములా ఈ కార్ కేసులో కీలకమైన ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ ఎక్కడ ఉన్నారో ఎవరికీ తెలియని పరిస్థితి నెలకొందన్నారు.
ఫార్ములా ఈ గారు ఏసీబీ ఎంక్వైరీకి పాల్గొంటుండగానే అసలు అరవింద్ కుమార్ ఈ కేసులో కీలకమైన వ్యక్తి. అరవింద్ కుమార్ ఎక్కడుండు అని మాకు ఎత్తుకుతున్నాం మేము. కుట్రల భాగంగానే ఈయన ఇక్కడ ఎంక్వైరీ అయితే అరవింద్ కుమార్ గత 10 రోజుల నుంచి భారతదేశంలో ఉండో లేడో తెలియని పరిస్థితి, విదేశాలకు వెళ్ళిపోయిండు ఆల్రెడీ. అరవింద్ కుమార్ కుటుంబ సభ్యులు కూడా ఈ రోజు అనుకునేది ఏంటంటే ఆయన విదేశాలకు పోయిండా, మరి ఎక్కడుండో KTR గారే చెప్పాలి, మరి అరవింద్ కుమార్ గారు ఎక్కడుండో ఆయన బయటకు వచ్చి చెప్పాలి. ఇప్పుడు ప్రభుత్వ అనుమతి తీసుకుపోయిండా లేదా అనేది ఆల్రెడీ ఇప్పుడు ప్రభుత్వం కూడా దీని మీద ఒక ఎంక్వైరీ చేస్తే చెప్తది కదా. అసలు ఈయన పోయి ఛాలెంజ్లు చేస్తున్నాడు కూర్చొని, ఎన్నిసార్లు అయినా జైలుకు పోతే, అసలు జైలుకు పోవాలన్నా ఇంట్రెస్ట్ ముఖ్యమంత్రి కావాలా ఇతనేమోనన్న ఒక ఆశ, జైలుకు పోవాలంటే భయం కూడా ఉంది. ఎందుకంటే మనోనికి ఎక్స్పీరియన్స్ లేదు, జైలు ఎట్టుంటుందో కూడా ఇంతకుముందు చూడలేదు కాబట్టి లోపల ఏ మాత్రం ట్రీట్మెంట్ ఉంటుందో అని భయం కూడా ఉంది.